జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు.
ప్రసాద్ మాట్లాడతారు.
నువ్వు ఒకరోజు ముందుకు వస్తే అన్నోళ్ళు అటు వెనక్కి వస్తారన్నా, ప్రేమ బాగా వస్తుంది.
అట్లా
అదే అదే అవునులే.
ముందుకంటే మా వెనకంట.
వెనకరా, వీళ్ళు కూడా రావాలా, వెనకరా.
దక్షిణ భారత కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతి సందర్భంగా ఇందుకూరుపేట మండలంలో అన్నదాన కార్యక్రమాన్ని సుందరయ్య గారికి నివాళులర్పిస్తూ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. సుందరయ్య గారు పేద బడుగు బలహీన వర్గాలకి కూడు గుడ్డ నీడ ఉపాధి కల్పించాలనేటువంటి లక్ష్యంతో ఈరోజు పేద ప్రజల పక్షాన తన జీవితం అంతా అంకితం చేశారు. తెలంగాణ సాయుధ పోరాటంలో నిజాం నవాబుకి వ్యతిరేకంగా పేద ప్రజలకి రైతులకి భూమి పంచాలని చెప్పి తెలంగాణ సాయుధ పోరాటానికి నాయకత్వం వహించారు. ప్రజాసేవ కోసం ఆయన పిల్లలు కూడా లేకుండా ప్రజలకు సేవ కోసం ఆయన జీవించినటువంటి మహోన్నత వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారు. ఈ దేశంలో మొదటి పార్లమెంటు ప్రతిపక్ష నాయకుడిగా, అదేవిధంగా అనేక ఉద్యమాలకి నాయకత్వం వహించినటువంటి వ్యక్తి సుందరయ్య గారు. వారిని ఆదర్శంగా తీసుకొని నేటి యువత కానీ పాలకులు కానీ వారిని ఆదర్శంగా తీసుకొని ప్రజలకు మెరుగైన సేవ చేయాలి. రాజకీయాలంటే కేవలం సంపాదన కోసమే రాజకీయాలు కాదు, రాజకీయం అంటే ప్రజలకి సేవ చేయడము, ప్రజలకి విద్య, వైద్యం, ఉపాధి కల్పించడము, ఈ భారతదేశ యొక్క సార్వభౌమత్వాన్ని కాపాడడము, ఇవన్నీ కూడా మహోన్నతమైనటువంటి వ్యక్తి కామ్రేడ్ సుందరయ్య గారు ఈ రోజు ప్రజల ముందు ఉంచినటువంటి లక్ష్యాలు. వారి ఆశయానికి మేమందరం కంకణబద్దులై పనిచేస్తామని, వారి ఆశయాన్ని ముందుకు తీసుకొని పోతామని చెప్పి ఈ సందర్భంగా సిపిఎం పార్టీ ఇందుకూరుపేట మండల కమిటీ తరఫున ప్రతిజ్ఞ చేస్తూ ఉన్నాం. జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు, జోహార్ కామ్రేడ్ సుందరయ్య గారు. సాధిస్తాం సుందరయ్య గారి ఆశయాలను.
మాట్లాడతారు
స్టార్ట్ చేయనా?
ఓ రా.
భోజనం చేసిపోతారా?
ఓకే, దీనిలో పెట్టు.
నిలబడి ఫోటో చేసుకున్నారు.
సుందరయ్య గారి భోజనం తింటున్నాం కదా మేము. ఓకే.
ఓ కృష్ణ, ఏమన్నా ఆటో పక్కన పెట్టరా.
ఫోన్ చేసుకోవాలా, ఫోన్ చేసుకోవాలి రండి.
రాండి రాండి.
వాడిని ఇంటికి పంపించేశారు రే రాత్రే.
పంపించేసారు. రాత్రే వచ్చేసాడు అంతా.
అది చూడు, అది రౌండ్ బలి లేచింది.
పెచ్చులేసిందంట కదా.
హలో, ఏమా ఏమా నేను తెచ్చేసేయాలను రా వచ్చి.
అది కోటి కోటలు.
ప్రభాకర్ ప్రభాకర్ ఆయన పేరు ప్రభాకర్ రెడ్డి. ప్రసాద్ పేరు కొద్దిగా దినేష్ బాబా సరే పోయేసి రాతే ఉందా ఉందా పోయి తెచ్చి.
అది
అందుబాటులో భోజనం కావాలి, భోజనం చేసుకోవాలి, చేసుకోవాలి.